హలో అండి అందరికీ. కొందరు అత్తగారు ఉంటారు, కోడలు అవ్వగారు ఒస్తే చాలు బెడ్రూమ్‌లోకి పోయి గంటలు గంటలు మీటింగ్ పెట్టింది, హాల్లో గంటలు గంటలు మీటింగ్ పెట్టిందని వాళ్ళ మీద ఏడుస్తారు. వాళ్ళ బిడ్డలు వచ్చినప్పుడేమో వాళ్ళు కూడా కోడల్ని కాదని నువ్వు ఆ పని చేసుకో, ఈ పని చేసుకో అని వాళ్ళు కూడా గట్లనే గంటలు గంటలు మీటింగ్ పెడతారు.
వారు
మరి కోడలు వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఆమె మాట్లాడితే తప్పేముంది?
ఒక
ఒకవేళ మన అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా అత్తతో పాటు హాల్లో కూర్చున్నారు అనుకోండి, మన అత్త పోయి కిచెన్లో ఉంటుంది, లేకపోతే పక్క పక్కన కూర్చుంది అనుకోండి, ఆమె పోయి పక్కన టీవీ చూస్తుంది, లేకపోతే వేరే మాట్లాడుతూ మూతటి పెట్టుకున్నట్టు బిహేవ్ చేస్తుంది, చక్కగా మాట్లాడదు, లేకపోతే తిను తినని 10 సార్లు బతిమలాడ తింటది, నన్ను పుంటే ఉండని పోతే పోనని బిహేవ్ చేస్తుంది.
ముక్కిడుతుంది కోడలు
కోడలు అమ్మగారు ఎప్పుడు వచ్చినా సరే మన ఇంటికి కనీసం గిది తెచ్చి పెడదాం, గిది వండి పెడదాం అని కనీసం మనస్ఫూర్తిగా మాట్లాడి వండకున్నా సరే ఆ మాట కూడా రాదు. మన అమ్మ వాళ్ళు ఏమి మన దగ్గర ఉన్నకాడు కూర్చుకొని తినిపోతాం, మొత్తం నా బిడ్డ వాళ్ళు పెద్ద పెద్ద డిక్షల్లో ఉండి దించి పెడితే నేను అవన్నీ తినేసి వస్తాను ఉద్దేశంతో నేను కారమేసి పెట్టిరా పప్పేసి పెట్టిరా అని కూడా వాళ్ళు చూడరు.
తలకి రారు.
నా బిడ్డ నేను కళ్ళ నిండా చూసుకున్నా, మనస్ఫూర్తి ఒక గంట సేపు మాట్లాడినా అని చూస్తారు అంతే. వాళ్ళు ఉండమన్నారా ఉండమనలేరా, ఇది తినమన్నారా తినమని అవి ఏవి కూడా పట్టించుకోకుండా జస్ట్ ఇట్లా వచ్చి అట్లా పోతారు.
లేరా
ఇంకా అట్లా వచ్చిపోయిన దానికి కూడా వాళ్ళ మీద కావాలని కారాలు మిరియాలు నూరుతుంది అత్త. మీ అత్త కూడా ఇట్లనే బిహేవ్ చేస్తే నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.
త.
Please subscribe my channel.